జనగామ జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ చిట్ల జయశ్రీ ఉపేందర్ రెడ్డి అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొని మాట్లాడుతూ ప్రజాప్రతినిధులకు, అధికారులకు గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి పనులను పూర్తి చేయాలని ఆదేశించారు. లింగాల గణపురం మండలంలోని ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచాలని మండల విద్యాశాఖ అధికారులను సూచించారు. అనంతరం సర్పంచ్ల పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా శాల్వతో సత్కరించి హార్దిక శుభాకాంక్షలు తెలిపారు.
త్వరలోనే నేను మంజూరు చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడవది, నాకు ఎన్నికలలో ఒక ప్రధానమైన సమస్య ఎదురైంది. నేను జీడికల్కు వెళ్ళినప్పుడు, సిరిపురం వెళ్ళినప్పుడు, కళ్యాణ్కు వెళ్ళినప్పుడు జనగామ నుంచి జీడికల్ వెళ్ళే రోడ్డు చాలా అధ్వానంగా ఉన్నది. చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. చాలా మంది పడి కింద పడి కాలు చేతులు ఇరుకుట్టుకున్న సంఘటన ఉండే. ఒక ఒక మహిళ ఆటోలో వెళ్తుంటే ఆమె చెయ్యి విరిగిందని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చూసి వచ్చాను. అది ఏ సర్పంచ్? సత్యనారాయణ భార్య మీ ఇంటికే వచ్చాను. అట్లా చాలా అధ్వానంగా ఆ రోడ్డు పరిస్థితి ఉన్నది. అయితే ఎంఆర్ఆర్లో ఆ రోడ్డు మంజూరైంది. సంవత్సరాల అనుభవం ఉన్నది. ప్రతి శాఖ పైన నాకు కొంతమేరకు అవగాహన ఉన్నది. ప్రతి ఒక్కరి జాబ్ చార్ట్ ఏందో కూడా నాకు తెలుసు. మీరు ఇక్కడికి వచ్చి కనుక మాట్లాడితే మీ డొల్లతనం నా ముందు ఒట్టిగానే బయటపడుతుంది. నాకు ఒట్టిగానే అర్థమైపోతుంది మీ దగ్గర ఏం లేదని, మీ దగ్గర ఏం స్టఫ్ లేదు, మీ దగ్గర సమాచారం లేదు, నాకు ఒట్టిగానే అర్థమవుతుంది. ఎందుకంటే చీఫ్ సెక్రటరీ మొదలుకొని అనేక వందల మంది కలెక్టర్లతో మీరు రివ్యూ చేసిన వ్యక్తిని నేను. మీరు ఏ ఇల్లు డీలు నా ముందట నాటకాలు ఆడటానికి ప్రయత్నం చేస్తే ఒట్టిగా దొరికిపోతారు. మీ సబ్జెక్ట్ మీకు ఉందా లేదా అనేది ఒట్టిగా తెలిసిపోతుంది. కాబట్టి అలా కాకుండా అలా కాకుండా మీరు కూడా సంపూర్ణమైన సమాచారంతో సమావేశానికి రావాలి. సభ్యులు అడిగిన ప్రతి ప్రశ్న కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో ఉండాలి. మీకు అనేక రకాలైన ఇబ్బందులు ఉండొచ్చు. పని చేయాలంటే నిధులు లేకపోవచ్చు, లేదా పని చేయాలంటే టెక్నికల్ సపోర్ట్ లేకపోవచ్చు, పని చేయాలంటే పర్సనల్ కూడా లేకపోవచ్చు, పని చేయాలంటే అక్కడ స్థానికంగా ఉన్న సర్పంచ్ సహకరించకపోవచ్చు. ఇవన్నీ నాకు చెప్పాలి. నాకు చెప్తే నేను దాన్ని సార్ట్ అవుట్ చేస్తాను. మీరు, నేను, ప్రజాప్రతినిధులు అందరం కలిసి ఒక టీమ్గా మండలాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేయాలి. మీకు ఏ చిన్న కష్టం వచ్చినా, మీకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నా దృష్టికి తీసుకురండి చెప్తున్నాను. అవినీతికి కొంచెం దూరంగా ఉందాం.
అవినీతికి కొంచెం దూరంగా ఉందాం. పని చేయకుండానే పైసలు తీసుకోవడం దుర్మార్గం. అసలు పైసలు తీసుకోవడమే దుర్మార్గం. పని చేయకుండానే అడ్వాన్స్ తీసుకోవడం ఇంకా దుర్మార్గం. ఈ పద్ధతిని మనం మానుకోవాలి. కడియం శ్రీహరి ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోడు, ఏ ఒక్క అధికారి దగ్గర నుంచి కూడా ఒక రూపాయి ఆశించాడు. ఈ మండలానికి వస్తే అవసరమైతే భోజనం నేనే పెడతా తప్ప ఎంపీడీఓ జేబు నుంచి పెట్టమని నేను అనను. అంత నిక్కచ్చిగా నేను ఉంటా, నా అంత నిక్కచ్చిగా నేను ఉంటా. నా దగ్గర ఈ మండలంలో పనిచేసే అధికారులు కూడా ఆ రకంగా ఉండాలని నేను కోరుకుంటాను. ఉంటే సంతోషపడతాను. ఆరు లేదు చూడలేదు, ఒక వర్క్ ఎస్టిమేట్ మీద సంతకం చేయడానికి డబ్బులు అడిగే పరిస్థితి ఉంటే సర్పంచ్ తగల తలబల కొట్టుకోవాలన్నా యాచ తేవాల డబ్బులు ఆలోచించాలి. ఎంత పోనీ బిల్లు వచ్చింది, వచ్చిన తర్వాత ఏదో అడిగారు అంటే అది వేరే విషయం. ప్రపోజల్ కానించే స్టార్ట్ అయితే మన వ్యవహారం ఎట్లా పనిచేయాలి, ఎవరు పనిచేస్తారు? ఇది చాలా దుర్మార్గమైన వ్యవహారం. దీన్ని నేను సహించాను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగానే మీరు ఆలోచించుకొని మీ మీ ప్రదేశాలకు వెళ్ళొచ్చు, ఏం అభ్యంతరం లేదు. ఇక్కడ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని రోజులు ఏం జరిగిందో నాకు తెలియదు. ఇక్కడి నుంచి మనం అందరం ఒక టీంగా పనిచేయాలి, మంచి జరగాలి. మిమ్మల్ని నేను బెదిరిస్తలేను, మిమ్మల్ని నేను భయపెట్టడం లేదు. బాగా అలవాటు పడిన వాళ్ళు అలవాటు మార్చుకోలేకపోతే వేరే ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ పెట్టుకొని మాత్రమే చెప్తున్నాను.